Hi friends, hi sisters, welcome to my channel. ఈరోజు మనము ball chain గురించి, దారాల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మన వీడియోల కింద కామెంట్లలో మన సిస్టర్స్ అడిగారు, బాల్ చైను బ్లాక్ అయిపోతుందని, అల్యూమినియం బాల్ చైన్కి ఐరన్ బాల్ చైన్కి తేడా ఎలా తెలుసుకోవాలని, బెస్ట్ ball chain చెప్పమని మన సిస్టర్సు అడిగారు. ఈరోజు వీడియోలో ball chain గురించి, దారాల గురించి తెలుసుకుందాం. మనము ఎక్కువ కాస్ట్ పెట్టి శారీస్ తీసుకుంటాము. బ్లౌజుల మీద ఎంతో ఇష్టంగా డిజైన్స్ వేసుకుంటాము. 10 రోజులు 15 రోజులు కష్టపడి డిజైన్ వేసుకుంటాము. మనకి దగ్గరలో దొరికే ఫ్యాన్సీ స్టోర్స్లో ఉన్న ball chain తెచ్చి డిజైన్ వేసుకుంటాము. ఆ ball chain కొద్ది రోజుల్లోనే బ్లాక్ అయిపోతే చాలా బాధ అనిపిస్తుంది. అందుకే బాల్ చైన్ల గురించి ఈ వీడియోలో చూపిస్తున్నాను, కొంచెమైనా మీకు ఉపయోగపడుతుందని. ఇప్పుడు ఈ మ్యాగ్నెట్తో ఐరన్ బాల్ చైన్కి అల్యూమినియం బాల్ చైన్కి తేడా ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న ball chain, iron ball chain, ball చైన్లు రెండు రకాల బ్రాండ్ల బాల్ చైన్లు ఆన్లైన్లో, అమెజాన్లో ఈ రెండు రకాల బ్రాండ్ల నుంచి ఈ రెండు రకాల బాల్ చైన్లు తెప్పించాను. ఒక బ్రాండ్ బాగోలేకపోయినా ఇంకొక బ్రాండ్ బాగుంటుందని రెండు రకాల బ్రాండ్ల నుంచి బాల్ చైను తెప్పించాను. రెండు బ్రాండ్ల బాల్ చైను బ్లౌజులకు వేశాను. కొద్ది రోజుల తర్వాత బాల్ చైన్లు బ్లాక్ అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఈ రెండు రకాల ఐరన్ బాల్ చైను మ్యాగ్నెట్ని ఎలా అంటుకుంటుందో. ఈ రెండు బాల్ చైన్లోనూ ఐరన్ ఉంది, అందుకే మ్యాగ్నెట్ని అంటుకుంటుంది. మ్యాగ్నెట్ ఐరన్ అంటుకుంటుందని మనందరికీ తెలిసిందే. ఐరన్ బాల్ చైన్కి అల్యూమినియం బాల్ చైన్కి తేడా ఎలా తెలుసుకోవాలని ఒక సిస్టర్ అడిగారు, అందుకే ఇలా చూపిస్తున్నాను. మనం బ్లౌజులకేసే బాల్ చైన్లో ఐరన్ ఉంటే ball chain బ్లాక్ అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ball chain తీసుకునేటప్పుడు ఈ విధంగా మ్యాగ్నెట్తో బాల్ చైన్ని చెక్ చేసుకొని తీసుకోండి. Best quality ball chain మన బ్లౌజులకు వేసుకుంటే ఎక్కువ కాలం కలర్ పోకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ రెండు బాల్ చైన్ల గురించి చూద్దాం. ఈ మధ్యలో ఉన్న colours colours ball chain, aluminium ball chain. ఇప్పుడు మీరు చూస్తున్నది gold coated aluminium ball chain. ఈ అల్యూమినియం బాల్ చైను మ్యాగ్నెట్ని అస్సలు అంటుకోవడం లేదు. అల్యూమినియం మ్యాగ్నెట్ని అంటుకోదని మనందరికీ తెలిసిందే కదా. best quality ball chain కోసం అమెజాన్లో వెతుకుతుంటే ఈ అల్యూమినియం బాల్ చైను కనిపించింది. ఈ బాల్ చైన్ చూడంగానే క్వాలిటీ బాగుంటుంది అనిపించింది. కలర్ పోకుండా బెస్ట్ క్వాలిటీగా ఉంటుంది అనిపించింది. ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. ఈ బాల్ చైను తెచ్చిన తర్వాత చేతిలోకి తీసుకొని చూస్తే చాలా తేలిగ్గా లైట్ వెయిట్గా ఉంది. చూస్తున్నారు కదా, ఈ gold coated aluminium ball chain మ్యాగ్నెట్ని అస్సలు అంటుకోవడం లేదు. మ్యాగ్నెట్ అల్యూమినియం అంటుకోదని మనందరికీ తెలిసిందే కదా. ఈ gold coated aluminium ball chain brand Radhe fashion. ఎప్పుడైనా బాల్ చైన్ కావాలంటే ఇదే బ్రాండు అమెజాన్లో తెప్పించుకుంటాను. ఈ colours colours aluminium ball chain కూడా చాలా బాగుంటుంది. అన్ని కలర్స్లో వస్తుంది. ఈ ball chain gold coated aluminium ball chain best quality ball chain చాలా బాగుంటుంది. ఈ రెండు బాల్ చైన్లు బరువు చూసి కూడా అల్యూమినియం బాల్ చైన్కి ఐరన్ బాల్ చైన్కి తేడా తెలుసుకోవచ్చు. అల్యూమినియం బాల్ చైను లైట్ వెయిట్గా ఉంటుంది. ఐరన్ బాల్ చైను కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది. అల్యూమినియం బాల్ చైను 10 మీటర్లు, ఐరన్ బాల్ చైను 10 మీటర్లు తీసుకుంటే అల్యూమినియం బాల్ చైను లైట్ వెయిట్గా చాలా తేలిగ్గా ఉంటుంది. ఈ ఐరన్ బాల్ చైను కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది. మ్యాగ్నెట్ ఉపయోగించి ఐరన్ బాల్ చైన్కి అల్యూమినియం బాల్ చైన్కి తేడా ఎలా తెలుసుకోవాలో చూశారు కదా. ఇప్పుడు దారాల గురించి తెలుసుకున్నాం. దారాల గురించి కూడా మీరు అడుగుతున్నారు కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది బాల్ షేప్లో ఉన్న యాంకర్ దారాలు. ఈ బాల్ షేప్లో ఉన్న గ్రీన్ కలర్ యాంకర్ దారం, ఈ యాంకర్ దారం రెండు ఒకటే. ఈ రెండు దారాలు ఒకేలా ఉంటాయి. ఇవి బాల్ షేప్లో ఉన్న యాంకర్ దారాలు. ఇవి అన్ని కలర్స్లో వస్తాయి. ఎక్కువగా ఈ దారాలనే నా బ్లౌజ్ డిజైన్స్లో స్టిచ్చింగ్ చేస్తాను. యాంకర్ దారాలను చూసాం కదా. ఇప్పుడు ఇంకొక రకం దారాలను చూద్దాం. బాల్ షేప్లో ఉన్న ఈ 4 కలర్స్ దారాలు కాటన్ దారాలు. ఈ గ్రీన్ కలరు బాల్ షేప్లో ఉన్న యాంకర్ దారం బ్రాండు, వీటి బ్రాండు ఒకటే. వీటి దారము సన్నగా ఉంటుంది. యాంకర్ దారం లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ దారము రెండు దారాలు కలిపి మెలిదిప్పినట్టు ఉంటుంది.
ఈ విధంగా రెండు దారాలు కలిపి మెలి తిప్పినట్టుంటుంది. ఈ దారం చాలా బాగుంటుంది. ఈ దారాలతో బ్లౌజ్ మీద డిజైన్ వేసుకుంటే డిజైన్ చాలా బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక రకం దారాలు చూద్దాం. ఇవి సిల్క్ దారాలు. ఇవి షైనింగ్ చాలా బాగుంటాయి. నా బ్లౌజ్ డిజైన్స్లో ఈ దారాలు చాలా తక్కువగా ఉపయోగించాను. 1-2 బ్లౌజులకి ఈ దారాలతో స్టిచ్చింగ్ చేశాను. ఈ వీడియోలో ball chain గురించి, దారాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు కొంచెమైనా ఉపయోగపడింది అనిపిస్తే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. మీకు కుదిరితే షేర్ చేయండి. ఈ వీడియోలో ball chain గురించి, దారాల గురించి చూపించాం కదా, చాలామంది సిస్టర్స్కి ఉపయోగపడుతుంది. Thank you for watching friends and sisters.